జయ నేను మీ ఐకానాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాసులు వారికి ఎలా ఉంటుంది దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి మనకి తారాబలం అని ఉంటుంది మైత్రి అంటే లగ్న మైత్రి తార మైత్రి అలానే నక్షత్రం అయితే అనమాట తాళం అయితే అలా బలాలు ఉంటాయి అనమాట మిశ్రమమా అశుభమా శుభమా మనకి పెళ్ళిళ్ళు కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటారు దాంట్లో కలత్ర దోషం రాహుకేదు దోషం అందులో ముఖ్యంగా కుజు దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది వారు ఎలా జీవిస్తారు వారు ఎలా మున్ముందుకి వస్తారు వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు వర్గాల్లో కావచ్చు అలానే రంగాల్లో కావచ్చు ఎలా ఎదుగుదల ఉంటుంది ఏ స్థాయికి ఎలాగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే ముఖ్యంగా ద్వాదశ రాసుల్లో ప్రతి మనిషి మీద తొమ్మిది గ్రహాలు ప్రభావితం ఉంటుంది కానీ కొన్ని గ్రహాలు మంచి కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే ప్రతి ఒక్క హారస్కోప్లో ప్రతి ఒక్క జాతకుడిలో ప్రతి ఒక్క రాష్ట్రపరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి ఆ స్థానం బాగుంటే బాగుంటాయి స్థానం కనుక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చెయ్యవు అందులో ఒకటి కుజుడు రాహుకేతువు కాలసర్పదోషం నాగదోషం శని శని భగవాను బుద్ధు భగవాన్ గురు భగవాను ఇలాగా శుక్ర భగవాను ఉంటాయి కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టుదే కుజుడు ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి ఈ కుజుడి వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది ఈ కుజుడి యొక్క దీవెనల వల్లనే మనకి పెళ్ళిళ్ళు అవుతాయి కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి వచ్చే కాలం ఉంటుంది ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు అలానే ముఖ్యంగా కుజుడు కలిసి కలిసొచ్చే రాసులేవి ఏ రాశిలో కుజుడు ఉంటే ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం ముఖ్యంగా ఎవరి నక్షత్ర ప్రకారంగా ఎవరి రాశి ప్రకారంగా కుజు దోషం అనేది నక్షత్రానికి అధిపతి అయినప్పటికీ కుజుడు అనేది ఏంటంటే మనకి రాశి ప్రకారంగా మనం చూసుకున్నట్టయితే కనుక రాశిలో మనకి కుజుడు ఏ స్థానంలో ఉన్నాడు మనం గమనించినట్టయితే ఈ యొక్క రాశి వారికి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా ఆ ఒక కుజునికి సంబంధించినటువంటి శాంతి జరుగుతుంది ఖచ్చితంగా మీకు జీవితంలో ముందుకెళ్లేదానికి పెళ్ళిళ్ళ దానికి కూడా బాగుంటుంది కాబట్టి ఈ యొక్క రెమెడీ అనేది రాశి వారికి ఖచ్చితంగా ఈ రెమెడీ చేసినట్లయితే కుజు దోషానికి నుంచి మనం తొలగొచ్చు బయట తొలగచ్చు ఆ తర్వాత అన్ని కూడా సక్రమంగా ఉండేదానికి అవకాశం ఉంది దానికి ఈ రాశి అయితే ఖచ్చితంగా ఈ రెమిడీ అనేది చేయాలి ఏం చేయాలి కుజుడికి సంబంధించినటువంటి ఉలవలు ఒక కిలో కందులు ఒక కిలో అంటే కిలోం పో కిలోంపు తీసుకోవచ్చు ఉలవలు ఒక కిలోంపో కందులు ఒక కిలోంపో ఈ రెండు కూడా తీసుకొని గోధుమలు కూడా ఒక కిలో తీసుకోవాలి ఎందుకంటే కుజుడుతో ఖచ్చితంగా కుజుడు ఒక్కడికే దానం ఇవ్వకూడదు కుజుడితో పాటు రవికి కూడా దానం ఇవ్వాలి అందుకని కుజుడికి దానం రవికి దానం ఇవ్వడం అనేది గొప్ప విషయం కాబట్టి కుజుడికి సంబంధించిన కందులు రవికి సంబంధించిన గోధుమలు ఈ రెండు కూడా తీసుకొని ఈ రెండుతో పాటు మీకు భూకు సంబంధించినటువంటి విషయం కూడా ఉంటే కనుక పెసలు పచ్చ పెసలు ఉంటాయి కదా ఆ పచ్చి పెసలు కూడా తీసుకొని ఒక అన్ని కూడా కిలోంబో కిలోంబో కిలంబో తీసుకొని బ్రాహ్మరుత్ముడికి దానం ఇవ్వడం రావి చెమ్ము రావి పాత్ర ఏదైనా సరే రావి ఆకులు ఒక ఐదు ఆకులు తీసుకొని ఈ రావి ఆకులు అనేవి తీసుకున్న తర్వాత ఏదైతే రాగికి సంబంధించిన పాత్ర చెమ్ము తెపాల ఏదైనా ఉంటుందో అది తీసుకొని దాని నిండా కూడా వడ్లు మనము బియ్యం రాకముందు వచ్చేటువంటి ఒడ్లు ఉంటాయి కదా ఆ వడ్లు దాని నిండా పోసేసి ఎర్రని పువ్వులు ఏవైతే ఉంటాయో ఆ ఎర్రని పూలు మందార పూలు కావచ్చు ఏదైనా ఎర్రగా ఉంటాయి కదా ఆ బంతి పెట్టుకోవచ్చు ఆ ఎర్రని పువ్వులు ఆ ఒక చెమ్ము మీద పెట్టేసి బ్రాహ్మణుత్వముకి దానం ఇవ్వాలి అలా ఇవ్వడంతో మీకున్నటువంటి దోషం అనేది కొంతమేర నివారణ అనేది జరుగుతుంది అలానే మరొక రెమెడీ ఏంటంటే కుజుడు జాతకంలో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఏ ఏ రాశి వారైనా పర్లేదు ఈ రెమెడీ చేసుకోవచ్చు అయితే ముఖ్యంగా ఈ రాశి వారికి అయితే పర్టికులర్ ఈ రెమెడీ అయితే ఖచ్చితంగా చేయాలి ఎట్లా అంటే కుంకుమ పువ్వు దాల్చిన చెక్క పౌడరు ఒక చిటికడు కుంకుమ పువ్వు ఒక పది గ్రాముల సుమారు కుంకుమ ఒక రెండు గ్రాములకి పది గ్రాముల సుమారుగా దాల్చిన చెక్క పౌడర్ ఒక టీ స్పూను రెండు వేసేసి లవంగాల పొడి కొంచెం వేసేసి అంటే ఒక చిటికటి అంత లవంగాల పొడి వేసేసి దాంట్లో ఒక చిటికడ పసుపు ఒక చిటికడ కుంకుమ వేసినటువంటి పాలు ఏవైతే ఉన్నాయో ఈ పాలతో ప్రతి మంగళవారం లేదా ప్రతి బుధవారం ఇలాగా ఏడు వారాలు చేయాలి చేస్తే మీరు అనుకున్నటువంటి పనులు అనేది ముందుకెళ్తాయి అలానే మీరు అనుకున్న పనులే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగవుతాయి పేరు ప్రఖ్యాత హోదా కూడా మీకు సక్రమంగా వస్తుంది పెళ్ళిళ్ళు కానటువంటి వారికి ఖచ్చితంగా పెళ్ళిలోకి ఈ రెమెడీ చేస్తే అలానే మనకి ఈ యొక్క పాలను తీసుకెళ్ళి నాగపడిగలకి మానసదేవ అమ్మవారికి లేదా సుబ్రహ్మణ్య వారికి అభిషేకం చేయాలి ఇది ఒకటే రెమెడీ అలానే మనకి అయితే మనకి ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా ఈ రెమెడీ చేస్తే కుజుడికి సంబంధించిన దోషాన్నించి పటాపంచ్లేసి అదృష్టం వధించేదానికి అవకాశం కనిపిస్తుంది అయితే కుజ దోషానికి నివారణ ఏంటంటే రావి పాత్ర రావి ఆకు రాగికి సంబంధించిన గ్లాసు చెమ్ము ఏదైనా పర్ల తీసుకొని దాని నిండా నీరు పోసి దాంట్లో ఒక రాగి కాయిన్ ఏదైనా పాత్ర మన పాతకాలంలో ఆడు వాడుతుంటాం లేదంటే రాగి తీగ ఏదైనా ఇప్పుడు దొరికే వాటిలో రాగి తీగ కానీ ఏదైనా ఉంటే దాంట్లో వేసి ఇటుక బిళ్ళ చూర ఏదైతే మనకి ఇటుక బిళ్ళలు దొరుకుతాయి కదా దానికి నల్లపూరితో వచ్చేటువంటి చూర సన్నని ఇసుక వేసి ఆ పాత్ర మీద ఒక మూత పెట్టి ఏదైనా ఎర్రని వస్త్రం ఒకటి ఎర్రని నాణ్యం మనం అనుకున్న ఎర్రని నాణ్యం ఒక రెండు పువ్వులు రెండు కర్పూరం బిళ్ళలు బిళ్ళలు కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా అవి ఒక రెండు ఇవన్నీ కూడా ఆ గ్లాసులో వేసి మూత పెట్టి ఎక్కడైనా రావి చెట్టు మొదలుగా పాతి పెట్టాలి ఎందుకు అంటే కుజదోషం నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాల్లో ఉంటే మీకు పెళ్ళవడం లేట్ అవుతుంది అనుకుంటే గోచార ప్రకారంగా ఒక చూసినప్పుడు నాలుగు ఆరు రెండు స్థానాల్లో కుజుడు ఉండడం వలన ఆ కుజు దోషం కింద పరిగణన తీసుకొని స్వంత ఇంట్లో కుజుడున్నా కూడా మీరు ఈ రెమెడీ చేయడం ద్వారా ఖచ్చితంగా మీకు ఆ ఒక దోషం నివారణ జరిగేసి పెళ్ళేయడానికి ఆస్కారం కనిపిస్తుంది మరొక రెమెడీ ఈ రాశి వారు ఖచ్చితంగా ఈ రెమెడీ చేస్తే మీకు ఆ దోష నివారణ అనేది జరిగి ఆ దోషానికి కొంత శాంతి అనేది ఇల్లుతుంది అది ఏం చేయాలి పారేటువంటి నీరులో చెరువు నది వాగు సముద్రం ఎక్కడైనా సరే వెళ్ళేసి గోధుమలు ఒక కిలో కందులు ఒక కిలో ఈ రెండు కూడా తీసుకెళ్ళి పచ్చ పెసలు కూడా ఒక కిలో తీసుకెళ్ళి మీకు పూర్వీకుల శాపంతో కుజదోష నివారణ జరగాలి అనుకొని మొక్కొని కుజునికి జపం చేసి కుజునికి జపం అంటే ఇరవై మూడు సార్లు చేయాలి ఓం నమో కుజాయన నమ ఓం నమో కుజాయన నమహ ఓం నమో కుజ దేవాయన ఇలాగా ఇరవై ఒకసారి చదివేసి అవన్నీ కూడా పారిన నీటిలో నీకున్న దోషాలు కుజుడు సంబంధించిన దోషాన్ని పోవాలని చెప్పి అనుకొని వదిలివేయాలి అలానే దానిమ్మ కాయలను దృప్తి మనకి ఈ దానిమ్మ పళ్ళు తీసుకొని ఒక ఐదు పళ్ళు తీసుకొని ఎవరికైనా సరే పేదవాళ్ళకి దానం ఇవ్వాలి మంగళవారం లేదా బుధవారం రోజున దీని ద్వారా కుజ దోషానికి నివారణ మరొకటి పాత బట్టలు ఇనుముకు సంబంధించినటువంటివి ప్లాస్టిక్ సంబంధించినటువంటివి చెక్కకి సంబంధించినటువంటివి ఏమైనా ఉంటే మెడిసిన్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే మీకు పనికి రాకపోతే ఎవరికైనా సరే అడుక్కునే వాళ్ళు లాంటి వాళ్ళకి ఎవరికైనా సరే దానం ఇవ్వడం ద్వారా ఆ కుజునికి సంబంధించిన దోషం కొంతమేర పటాపంచలేసి అదృష్టం మీకు వరించేలా ఉంటుంది కాబట్టి ఈ మర పరిహారం మీకోసం మరొక రెమెడీ ఈ వారు కనుక ఖచ్చితంగా కుజు దోష నివారణకి ఈ రెమెడీ చేస్తే మీకు ఆ కుజు దోషానికి పరిహారం అవుతుంది ఆ కుజుని సంబంధించినటువంటి దోషం పోతుంది ఖచ్చితంగా పెళ్ళిళ్ళవుతున్నాయి పిల్లలు కూడా పుట్టేదానికి అవకాశం ఉంది పెళ్ళి అయిన వారికి మాత్రమే ఇది ఏం చేయాలంటే కనుక కందులు లేదా కందిపప్పు చూర చేసుకోవాలి చూర అంటే మనకి పౌడర్ లాగా కానీ మిక్సీ కొట్టుకుంటే పౌడర్ కానీ చూర కానీ అవుతుంది ఆ రకంగా చేసుకోవాలి అది అన్నంతో అంటే బియ్యంతో కలిపి వండాలి పచ్చిపప్పు అలానే కందిపప్పు అలానే బియ్యం మొత్తం కలిపి వండాలి పెసరపప్పు కూడా వేసుకోవచ్చు ఈ వండిన పదార్థం ఈ వండిన పదార్థం ఏదైతే ఉందో ఈ పదార్థం ఒక ఏడుగురికి మినిమం వడ్డన చేయాలి ఒక ఏడుగురికి ఇది పంచి పెట్టాలి ఇది విష్ణు ఆలయంలో నైవేద్యం పెట్టి దాన్ని మీరు పంజారం చేయాలి దాని ద్వారా ఆ ఒక కుజు దో ఉన్నటువంటి వారు కావచ్చు కుజుదోషంతో బాధపడేవారు కావచ్చు సొంత ఇంట్లో రెండు నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో స్థానాల ఉన్నవారు ఇది చేసుకోవచ్చు ఇది మంగళవారం బుధవారం చేయాలి మరొకటి ఈ రెమెడీ అయితే ద్వాదశ రాశి వారు ఎవరైనా చేయవచ్చు అందులో ముఖ్యంగా ఈ రాశి వారికి ఇంకా బాగా పనిచేస్తుంది అయితే ఈ రెమెడీ ఏంటంటే ప్రతి అమావాస్య ముందు పౌర్ణమి ముందు పంచమి రోజున చవితి రోజున మీ చేయవచ్చు అయితే ఏం చేయాలి అంటే నాగపడిగలు పుట్ట మన్ని మన్నుతో చేసినటువంటి పుట్టలు ఉంటాయి కదా ఆ పుట్ట నాగపడిగల దగ్గర పోయేసి బియ్యంతో చేసినటువంటి బియ్యము బెల్లంతో చేసినటువంటి చలిబిడి సజ్జలు ఒక ముందు రోజు నానబెట్టుకొని అది మూట కట్టుకుంటే స్ప్రౌట్స్ అంటారు మొలకెత్త మొలకెత్తుత చిన్న చిన్న మొలకలు వస్తాయి ఆ మిశ్రమం పచ్చి కొబ్బరి ఇలాచీలు మిరియాలు ఇవన్నీ కూడా వేసుకొని చలిబిడి చేయాలి నెయ్యి వేయాలి అందులో నెయ్యి వేసి చలిబిడి చేసి ఆ ఒక పదార్థాన్ని నైవేద్యం పెట్టాలి పుట్ట దగ్గర ఆ నైవేద్యాన్ని ఎవరికైనా సరే పంచి పెట్టవచ్చు ప్రసాదం కింద అలా చేయడం ద్వారా కుచిదోష నివారణ జరుగుతుంది అలానే శనివారం లేదా మంగళవారం బుధవారం సాయం వేళలో దీపం పెట్టాలి హనుమాన్ మందిరంలో లేదా నాగపడిగల దగ్గర శివాలయంలో అయినా పెట్టవచ్చు అమ్మవారి ఆలయంలో పెట్టవచ్చు దీపం రెండు వత్తులేసి మట్టిపరి మీదలో ఆవుని ఏదో దీపం పెట్టాలి లేదా మస్టర్డ్ ఆయిల్ తో కొబ్బరి నూనెతో పెట్టవచ్చు నువ్వుల నుందో పెట్టవచ్చు ఇలా దీపం అనేది పెట్టడం ద్వారా కుజుదోష నివారణ అనేది ఖచ్చితంగా జరుగుతుంది ఇది ఒక రెమెడీ ఖచ్చితంగా చేయాలి ఈ రెమెడీస్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ కుజు దోషం నుంచి విముక్తి పొందేలా ఉంటుంది కాబట్టి ఈ కుజు దోష నివారణ కోసం ఈ రెమెడీస్ చేసుకుంటూ అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నారు అయితే మనకి మనం చూసినట్టు ద్వాదశ రాశుల్లో ఒకటి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి కుజుడు సంబంధించినటువంటి దోషాల వల్ల ఈ యొక్క దోషం ఉంది అంటారు దోషం ఉంటే ఏంటంటే పెళ్లిళ్ళు అవ్వడానికి లేట్ అవుతుంది అలానే అమ్మాయి సంబంధం అబ్బాయికి అబ్బాయి సంబంధం కుదరకపోవడం లాంటివి ఉంటాయి అలానే కనుక సంబంధాలు కుదినప్పుడు పెళ్లి లేట్ అవుతా ఉంటాయి ఎంగేజ్మెంట్ అయ్యి పెళ్లిళ్ళు చెడిపోవడం పెళ్లి అయినప్పుడు కోర్టు మెట్లు ఎక్కడం పెద్ద మనిషి మధ్య మధ్య తగాదల గొడవలు అంటే అవ్వటం పిల్లలు పుట్టపోవటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఈ కుజు దోషానికి దాంతో పాటు రాహుకేతు దోషం కానీ నాగదోషం కానీ కాలసాప దోషం కానీ ఏమైనా ఉంటే గనక ఇంకా కూడా బాధించేటువంటి విధానం ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అలానే కుజుని వల్ల మనం ఆలోచన విధానం ఎక్కువగా ఉంటుంది కుజుని వల్ల మరొకటి ఉందండి అది ఏంటంటే అది ముఖ్యంగా చెప్పాలంటే కుజుని వల్ల దోషం రాసే వరకు మరీ ఎక్కువ కనిపిస్తూ ఉంది కళలు రావటం ఈ కర్కాటక రాశి వారికి కుజుని వల్ల కళలు వచ్చేదానికి ఎక్కువ కనిపిస్తా ఉంది అనమాట కుజుడు వీరికి స్వస్థానంలో ఒకటో స్థానం రెండో స్థానం మూడో స్థానంలో ఉంటే బాగానే ఉంటుంది గోచార ప్రకారంగా మనం పుట్టినప్పుడు కనుక మీకు కుజుడు గనక స్వస్థానంలో ఉన్న రెండు మూడు నాలుగు స్థానాల్లో ఉంటే కూడా బాగుంటుంది అలానే మనకి ఐదో స్థానం నుంచి ఆరో స్థానం ఎనిమిదో స్థానం పదవ స్థానం పన్నెండో స్థానం కనుక కుజుడు ఉంటే గనక ఖచ్చితంగా కుజు దోషం ఉంటుంది అని చెప్పొచ్చు మీకు కుజుడు దోషం రాకుండా అంటే శని భగవాన్ యొక్క శుభదృష్టి అనేది ఆ స్థానం ఉందా కుజుడు రెండో స్థానంలో ఉన్నాడు శని నాలుగో స్థానంలో ఉన్నాడంటే దోషం మీకు లేదు అలానే మన గోచార ప్రకారంగా కుజుడు మనకి ఆరో స్థానంలో ఉన్నాడు శుక్రుడు మనకి ఏడో స్థానంలో ఉన్నాడంటే ఖచ్చితంగా దోషం ఉంటుంది ఇది కర్కట రాశి వారికి అలానే మనకి కుజుడు మనకి పన్నెండో స్థానంలో ఉన్నాడంటే ఖచ్చితంగా దోషం ఉంటుంది కానీ రెండో స్థానంలో శని భగవానుడు కానీ అలానే నాలుగో స్థానంలో రవి భగవానుడు కానీ ఉంటే కనుక మీకు ఖచ్చితంగా కూడా దోషం కింద పరిగణనలో తీసుకోవాల్సిన అవసరం లేదు ఇలా కూడా మనం చూసుకోవాల్సి వస్తుంది అలా మనకి కర్కాటక రాశి వారికి ఎక్కువ దోషం వల్ల ఇబ్బంది అవుతుంది నష్టపోతున్నాము మోసపోతున్నాము ఇబ్బంది పడుతున్నాము లవ్ ఫెయిల్యూర్ ఉంది అంటే ఇవన్నీ కుజుడు వల్లే అవుతాయి విదేశాన ప్రయాణం కావట్లేదు అనుకుంటే కనుక ఇవన్నీ కూడా కుజుడు వల్లే అవుతాయి అనమాట కర్కాటక రాశి ముఖ్యంగా కుజుడు వల్ల ఇబ్బందులు చాలా ఉంటాయి అందుకని వీరి గోచార ప్రకారం కుజుడు ఉంటే కుజుడికి సంబంధించినటువంటి దానాలు ధర్మాలు యజ్ఞాలు యాగాలు హోమాలు ఇలాంటి మీకు తోచినటువంటిది మీకు సహా మీకు తోచినటువంటిది మీకు దప్పు పెట్టగలన్నటువంటిది కూడా మీరు జపమైన చేయించుకోవచ్చు కుచిమాల జప్పని చేసుకోవచ్చు మంచి జరుగుతుంది మీకు మీరే చేసుకోవచ్చు బ్రాహ్మణుత్వం చేయించుకోవచ్చు అలానే కుజుడిది లక్కీ నెంబర్ ఐదు ఈ యొక్క లక్కీ నెంబర్ ఐదు కాబట్టి ఏదైనా వ్యాపార నిమిత్తంగా చేసుకున్నట్లయితే ఐదు వచ్చేలాగా మీరు పెట్టుకోండి పేరు కావచ్చు న్యూమరాలజీ ప్రకారంగా పేరు కావచ్చు ప్రఖ్యాత కావచ్చు అన్ని పెరుగుతాయి ఐదు వచ్చేలా పెట్టుకోండి మీరు ఐదు వస్తే చాలు కర్కాటక రాశి వారికి ఐదు అంటే కూడా మంచి లక్కీ నెంబర్ కాబట్టి కుజుడికి సంబంధించిన నెంబర్ కాబట్టి కూడా ఈ రకంగా కూడా మీరు ప్రయత్నం చేసుకోవచ్చు అలానే కుజుడు మనకి ఎక్కడైతే నాలుగో స్థానాల నుంచి ఆరో స్థానంలో ఉంటాడో అప్పుడు మీరు కుజు దోషం కింద పరిగణనలో తీసుకోవచ్చు కాబట్టి అలానే ఐదో స్థానం ఏడో స్థానంలో చుట్టూ ఉన్నప్పుడు అది ఎక్కువగా మీకు బాధించదు కాబట్టి మీరు ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదు పెళ్లి విషయంలో మీరు పెళ్లి చేసుకునే దానికి అనుభవంగా ఉంటుంది కాకపోతే లేట్ మ్యారేజెస్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మీకు జీవిత కాలం కూడా కుజుని సంబంధించినటువంటి అశుభ దృష్టి అనేది మీద లేకుండా ఉంటుంది అలానే మీరు స్టోన్ ఏదైనా పెట్టుకోవాలి కుజులు సంబంధించి పెట్టుకోవాలనుకుంటే కనుక మీరు పగడం స్టోన్ కూడా మీరు పెట్టుకునే దానికి అవకాశం ఉంది పగడం రెండు నుంచి మూడు క్యారెట్లు పెట్టుకోవచ్చు మీకు ఉన్న వయసుని బట్టి మంచి పగడం తీసుకుంటే రెండు నుంచి మూడు క్యారెట్లు కరకట రాశి వారు కుజుని సంబంధించి అయితే పెట్టుకోవచ్చు ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారం కూడా చేసుకోండి మీకోసం